ఈరోజు ఓపెన్ టాక్ విత్ మల్లన్న కార్యక్రమానికి ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మేధావులు, కుల సంఘ ప్రతినిధులు, చాలామంది విద్యార్థి సంఘ నాయకులు అందరూ విచ్చేసి తమ తమ క్వశ్చన్లను అడిగి తీన్మార్ మల్లన్న గారి నుంచి సమాధానం రాబట్టడం జరిగింది. దీంట్లో ప్రధాన ఉద్దేశం ఈరోజు మల్లన్న గారు చెప్పిన విషయం ఒకటే, రేపు భవిష్యత్తు బీసీలదే రాజ్యాధికారం. మీ క్వశ్చన్లన్నింటికి సమాధానం కూడా బీసీ అధికారంలోకి వస్తేనే తప్ప ఇది సాధ్యం కాదన్న స్పష్టంగా ఒక సంకేతాన్ని ఈరోజు ఎమ్మెల్సీ మల్లన్న గారు ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు రకరకాలుగా విద్యారంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, తర్వాత స్త్రీల సమస్యల విషయంలో కానీ, ఆర్టీసీ విషయంలో కానీ, డ్రైవర్ల విషయంలో కానీ, అంటే ఈరోజు రాష్ట్రంలో అనుభవిస్తున్న ప్రధాన సమస్యల మీద ఈరోజు మేధావులు కానీ విద్యార్థులు కానీ క్వశ్చన్కు స్ట్రేట్గా సమాధానం ఈరోజు మల్లన్న గారు ఇవ్వడం జరిగింది. దీని వెనుక ప్రధాన ఉద్దేశం ఒకటే, అంతిమంగా చివరిగా జరిగేది ఒకటే, రేపు భవిష్యత్తులో బీసీల కొరకే పుట్టిన పార్టీ అన్న కోణంలో ఈరోజు మల్లన్న గారు మాట్లాడడం జరిగింది. కాబట్టి అదే థీమ్తో భవిష్యత్తులో ముందరికెళ్ళి బీసీలకు రాజ్యాధికారం వచ్చినప్పుడే ఇవన్నీ సాధ్యమని ఒక సంకేతాన్ని ఇవ్వడం జరిగింది. దీన్ని ఇక్కడికి వచ్చిన మేధావులు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా సమ్మతించి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడం జరిగింది. దీనికి ఇక్కడికి ఈరోజు ఈ స్ట్రేట్ టు క్వశ్చన్ అంటే ప్రోగ్రామ్కి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ప్రజా సంఘాలకు, కుల సంఘాలకు, విద్యార్థి సంఘ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.